మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాల కమిటీ అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా Kushaiguda A C P మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మండప పర్మిషన్ ప్రతి ఒక్కరు కూడా ముందస్తు యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అదేవిధంగా విద్యుత్ శాఖ గురించి యాప్లో ప్రతి ఒక్కరూ విద్యుత్ పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అనంతరం కీసర పోలీస్ స్టేషన్ సిఐ వెంకటయ్య మాట్లాడుతూ గణేష్ మండపాల నిర్వాహకులకు ప్రతి ఒక్కరు కూడా బాధ్యత నిర్వహించాలని, అటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా అక్కడ జరగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అలాగే ముఖ్యంగా మట్టి గణేష్లను పూజించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nagaram municipality chairman Kaukuntla Chandrareddy, vice chairman Mallesh Yadav, Dammaiguda Keesara కౌన్సిలర్లు C I Venkataiah, A C P T Mahesh, Keesara విద్యుత్ శాఖ ఏఈ మురళీకృష్ణ, దమ్మాయిగూడ కీసర వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు, కమిటీ నిర్వాహకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
భక్తి అనేది పెరుగుతున్నది. అది సవ్య మార్గంలో, అంటే తాగుడు అది ఇది న్యూసెన్స్ లేకుండా ఆ, చూసుకునే బాధ్యత మన ఆర్గనైజర్స్ మీద ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఆ, ఒక అన్ని డ్యూటీస్ అటు ఇటు పోగా పది మంది పదిహేను మంది అవైలబుల్గా ఉంటారు. వీళ్ళు అన్ని విలేజెస్ చూసుకోవాలి, రెండు మున్సిపాలిటీలు చూసుకోవాలి, అన్ని ఏరియాలు చూసుకోవాలి. అలాగే మనకి ఇక్కడ సెక్టర్ ఎస్ఐస్, బ్లూ కోల్ట్స్ ఉంటాయి. ఏ చిన్న ఇష్యూ అయినా కూడా మనం డయల్ హండ్రెడ్కి వెంటనే కాల్ చేస్తే ఐదు నిమిషాల లోపల మీ దగ్గర పోలీస్ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఉత్సవాలలో గతంలో ఏ విధమైన ఇన్సిడెంట్ అయినట్టు మా దగ్గర రికార్డ్స్లో లేదు. దానికి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఏ ఇన్సిడెంట్ అయినా కూడా మీరందరూ ఆ, పోలీసులు, మీరంతా కూడా యూనిఫామ్ లేని పోలీసులాగానే మేము భావిస్తాం. ఎందుకంటే ప్రతి ప్రతి పండల్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో, మనము మీ దీన్ని ఒక మూడు దశలలో చూసుకుంటే బిఫోర్ ఇన్స్టాలేషను, ఇన్స్టాలేషన్ కన్నా ముందు ఏమేమి చేసుకోవాలి, ఇన్స్టాలేషన్ అయినాక తొమ్మిది రోజులు ఏంటి ఉంటాయి, తర్వాత నిమజ్జనం. ఈ మూడు దశలలో భాగంగా మనము ఇప్పుడు ముఖ్యమైన కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి. లాస్ట్ టైం ఏదైతే మిస్టేక్స్ ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉంటాయి, ఇప్పుడు రెక్టిఫై చేసుకునేందుకు ఛాన్సెస్ ఉంటాయి. మనకు చైర్మన్ గారు ఉన్నారు. చైర్మన్ గారు అన్ని విధాలా మనకు సహకరించి సహకరిస్తారని మేము అనుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే మనకు ఆ చెరువు చూసినాము, ఆ చెరువు దగ్గర అన్ని గుంతలు ఉన్నాయి, అసలు విగ్రహాలు కింద పడిపోతాయి అనేది అనిపిస్తుంది. ఆ, వీలైతే అది ఆ, మట్టితోని ఏదైనా బొందలు ఎక్కువ ఉన్న దగ్గర మనం మట్టితోని మొరంతోని ఇట్లా లెవెల్ చేస్తే కొంచెం బాగుంటుంది. అలాగే ఆ, మనకు ఏఈ గారు ఉన్నారు, అది లూజ్ వైర్స్ కానీ అవి ఏమన్నా ఉన్నా కూడా వాటిని కూడా కొంచెము రెస్పాండ్ కావాలి. ఎందుకంటే కరెంట్ పోయినప్పుడు ఒక్కటేసారి అందరు ఫోన్ చేస్తారు, ఆయన ఫోన్లు వాళ్ళు లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి ఆ, వాళ్ళు కూడా ఈ పది రోజులు ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాలని రిక్వెస్ట్ చేస్తున్నా ఈ సందర్భంగా. ముఖ్యంగా ఏంటంటే నిమ మనము ఐడోల్ ఇన్స్టాలేషన్స్కి సంబంధించి ఇప్పుడు విగ్రహాల ప్రతిష్టాపన ఏదైతే ఉంటుందో, ఆ లక్ష్మణ్ చెప్పినట్టు మనకు ఒక మట్టి ఈకో గణపతులను పెట్టుకొని ఒక స్వచ్ఛమైన నీటితోని నిమజ్జనము చేసుకుంటే చాలా అద్భుతమైన ఆలోచన అది. నేను ఆ చెరువు చూసినాము, చెరువు కూడా అంతా ఈ ఆ ఇళ్ళ నుండి వచ్చే ఆ నీళ్ళన్నీ అంత మురికి నీళ్ళన్నీ కూడా అందులోకే పోతున్నాయి. గుర్రపు గుర్రపు డెక్క కూడా అందులో ఉన్నాయి. వీలైనంత వరకు మనము పెద్ద విగ్రహాలు కాకుండా చిన్న సైజులో ఉన్నా పర్లేదు, మన భక్తి ఏమున్నది అనేది చూడాలి. ప్రతిమ ఏ రూపంలో ఉన్నదనేది కాదు, మనము పూజలు ఏ విధంగా ఇస్తున్నాము, మనం అన్నదానం చేసే కార్యక్రమాలు కానీ పూజ పునస్కారాలు చేసేటిది ఏ విధంగా ఉన్నదనేది మనము కొంచెం కాలనీలలోకి కొత్తగా తీసుకొని వెళ్ళాల్సిన బాధ్యత మీ పండల ఆర్గనైజర్స్ మీద ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఐడోల్ ఇన్స్టాలేషన్కి సంబంధించి మనము ప్రతి మీ విగ్రహాన్ని ఎప్పటికీ వివాదాస్పదంగా లేని ప్రాంతంలో పెట్టుకోవాలి. ఏదైనా ఇష్యూస్ ఉంటే మా లోకల్ ఇన్స్పెక్టర్కి చెప్పాలి, సెక్టర్ ఎస్ఐ, లేకుంటే మేము కూడా వస్తాం దాంతో మాట్లాడడానికి. అలాగే ఒక డిపార్ట్మెంట్ నుండి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ రాగానే అందులో మీ మీ విగ్రహానికి సంబంధించిన దాని సైజు, దాని ఆర్గనైజర్ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబర్సు, మరియు ఏ రోజు ఇన్స్టాల్ చేస్తారు, ఏ రోజు ఇమ్మర్షన్ చేస్తారు, ఏ చెరువులో చేస్తారు అనేది కూడా దాంట్లో డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఎందుకంటే అవి అన్నిటికి సంబంధించి ఏ విగ్రహ ఏ విగ్రహము ఎన్ని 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 విగ్రహాలు ఏ చెరువులకు ఏ ఏ రోజు పోతాయి అనేది మా దగ్గర డాటా ఉంటుంది. దాంతో మేము దానికి సంబంధించి మేము బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఒక యూనిఫామ్ పోలీ లేని పోలీసులాగా మీరందరూ పోలీసులకు సహకరించాలి. ఎందుకంటే ఉన్న ఫోర్స్తోని ఇబ్బంది అవుతుంది, అయినా కూడా మీరందరూ సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇదే ఇదే విషయము మనకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి ఈ సారు చెప్పలేకపోయింది, ఏమన్నా ప్రమాదం జరిగితే డిపార్ట్మెంట్ నుండి ఒక ఆరు లక్షలు ఏమో కాంపన్సేషన్స్ కూడా వస్తాయి. ఏదైనా డ్యామేజెస్ కూడా డిపార్ట్మెంట్ నుండి చెల్లిస్తారు. అంటే అది లీగలైజ్ అయినప్పుడు అది లీగలైజ్ దానికి ఎంతనో ఉంటుంది దాని అమౌంట్, అదొకటి వీలై వీలైనంత వరకు కట్టే విధంగా చూసుకోవాలి. అలాగే మా వెంకటయ్య చెప్పినట్టు సీసీ కెమెరాస్ వీలైతే పెట్టుకోండి. Per day six hundred rupees, లేకపోతే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టిన ఒక కెమెరా వస్తుంది, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టిన సింగిల్ కెమెరా వస్తుంది, ఒక రెండు కెమెరాలకు మూడు వేలలో వస్తాయి. మీరు అవి పెట్టుకున్నా కూడా మీకు ఫ్యూచర్లో కూడా మళ్ళీ అక్కడికి వస్తాయి. అవి కెమెరాలు ఉంటే ఏంటంటే భద్రత అనేది ఉంటుంది. ఆ భద్రతతోని మనకు వచ్చే వాళ్ళకి భద్రత కానీ, ముఖ్యంగా మనం తొమ్మిది రోజులు మన వినాయకుని విగ్రహాన్ని భద్రతగా చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఏమన్నా ఆ ఎడ్లు, ఆవులు, కొంచెం నైట్ తిరిగేటి పందులు అవి ఇవి తిరుగుతుంటాయి. ఏదైనా కోతులు వచ్చి కూడా ఇక్కడ ఉన్న ఐటమ్స్ని ఎత్తుకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించి ఏం జరిగింది అనేది మనకు తెలుస్తుంది. ఒక్కోసారి అదర్ కమ్యూనిటీ వాళ్ళు ఏమైనా చేసిండ్రు అనేది కూడా స్ప్రెడ్ చేస్తుంటారు. ఇలాంటి సందర్భంలో సోషల్ మీడియాలో ఏ ఒక్క చిన్న అడ్వర్స్ గ్రూపులలో ఎవరన్నా పెట్టినా కూడా దయచేసి వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేయాలి, అది డిలీట్ చేయించాలి. ఏదున్నా పర్లేదు, కమ్యూనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ లేకపోతే వేరే కమ్యూనిటీ, మన సేమ్ కమ్యూనిటీలో కూడా ఎవరన్నా ఏదన్నా డిరాగేటరీ పోస్ట్ ఎవరన్నా పెడితే వెంటనే ఆ లోకల్ పోలీస్కి చెప్పాలి. ప్లస్ అది డిలీట్ చేయించాలి గ్రూపులలో. వన్స్ పెట్టిందంటే అది ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి సంబంధించిన గ్రూపులలో ఫార్వర్డ్ చేస్తుంటారు. చిల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా మీరు అందరు గమనించి మనకు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, దాన్ని వెంటనే డిలీట్ చేయాలి. అది డిలీట్ చేసే విధంగా మీరంతా చర్యలు తీసుకోవాలి. ఇలాగే ఈ ఇన్స్టలేషన్కి సంబంధించి మేము అక్కడ ఈకో గణపతులను మా పోలీస్ కీసర పోలీస్ ఆధ్వర్యంలో మేము ఆ ఈకో గణపతి పెట్టిన ఎవరైతే పెడతారో, ఎన్ని విగ్రహాలు అయితే పెడతారో అందులో వన్ టూ త్రీ మేము సన్మానం డిపార్ట్మెంట్ నుండి చేస్తాం. ఎందుకంటే వాటిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆ వన్ టూ త్రీ ఎవరైతే మంచి పెట్టి చేసిందో ఆ ఈకో గణపతులు అంటే మట్టి విగ్రహాలు పెట్టిన వాళ్ళకి మా డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రోత్సాహంలో భాగంగా.